దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనల్ని నియమించిన ఉద్దేశము, దేవుడు ఆదామును తయారు చేసి మరి తోటకు కావలిగా దేవుడు ఆదామును నియమించిండు. ఆదాము ఏ పక్షికి ఏ పేరు పెట్టినా అది స్థిరమైంది. కనుక దేవుడు ఒక పని కొరకు మానవుని తయారు చేసి దేవుడు దేవుని మనసులో ఉన్న పని కొరకు దేవుడు మనిషిని నియమిస్తున్నాడు, నిర్ణయిస్తున్నాడు. కనుక ఈరోజు మరి మనల్ని కూడా దేవుడు ఏ పని కొరకు నియమించిండు అనేది మనము తెలుసుకోవాలి. దేవుడు ఒక మానవుని సృష్టించిండంటే మనకు ఎఫెసీ రాసిన పత్రికల తనకు కుమారులుగా స్వీకరించుటకై తన కొరకు దేవుడు మనల్ని తన కొరకు మరి తయారు చేసిండు. ఎందుకు అంటే మనము ఏ పని అయితే చేయాలో అని దేవుడు నిర్ణయించి ఆ పని చేయడానికి భూమి మీదకి మనల్ని పంపించిండు. అయితే దేవుడు మనల్ని పంపించిన ఆ నియమించిన ఆ అపాయింట్మెంట్ ఇచ్చిన ఆ పని ఏంటిదనేది మనము గమనించాలి. అపోస్తుల కార్యములో పదమూడవ అధ్యాయము నలభైవ వచనాన్ని మనం పదమూడవ అధ్యాయం నలభై వచనం చూసినట్లయితే, నీవు భూ దిగంతముల వరకు రక్షణార్థంగా ఉండునట్లు నిన్ను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రాలు. దేవుడు ఇక్కడ ఎందుకు నియమించిండు అంటే అన్య జనులకు వెలుగుగా ఉండునట్లు. దేవునికి స్తోత్రాలు. అంటే దేవుడు అంటే తెలియని ప్రజలు చీకటిలో ఉంటున్నారు, అంధకారంలో ఉంటున్నారు. కనుక నిన్ను వెలిగించిన ఆ వెలుగును నువ్వు ప్రకటించడానికి నిన్ను దేవుడు మరి వారికి రక్షణ, రక్షణ అంటే నరకము నుంచి తప్పించబడము, వారికి రక్షణార్థంగా ఉండునట్లు నిన్ను అంటున్నాడు. ఇక్కడ ఈ కార్యక్రమం చూస్తున్న నువ్వు కావచ్చు, ఏ సంఘానికి వెళ్తున్న బిడ్డవైనప్పటికీ కూడా ఒక క్రైస్తవ బిడ్డవు కనుక నిన్ను దేవుడు అన్యజనులకు వెలుగా ఉన్నట్లు నియమించిండట. కనుక అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి. నువ్వు ఎప్పుడైతే అన్యజనులకు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తావో వారు పరలోకం ఆనందమును నీ వాక్యం ద్వారా విని సంతోషించగలుగుతారని వాక్యం స్పష్టంగా సెలవిస్తున్నది. కనుక ప్రజలకు చీకట్లో ఉన్న వారికి దేవుని యొక్క వాక్యం అనే వెలుగును మనము అందించాలి. ఈ వాక్యం అనే వెలుగు వెళ్ళినప్పుడు వాళ్ళ ఉన్న చీకటి అనేది పారిపోతుంది. దేవునికి స్తోత్రాలు. కనుక ఈరోజు అన్ని జనులు దేవుని ఎందుకు మయపరచలేకపోతున్నారంటే ఈ దేవుడు నియమించుకున్న వ్యక్తులు వాళ్ళ వాక్యమును వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు. ఎవరికి రక్షణ గురించి దేవుని యొక్క మాటలు చెప్పడానికి కూడా ముందడుగేయట్లేదు. ఇక్కడ మనము లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం గమనించినట్లయితే, లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట ఉన్నది. ఒక ధనవంతుడు ఒక లాజరు ఉన్నారు. మరి ధనవంతుడు మరి ఆయన చనిపోయి పాతిపెట్టబడి పాతాళములో బాధపడుతున్నాడు. మరి లాజర్ అయితే నెమ్మది పొందుతున్నాడు. ఇప్పుడు ఈ యొక్క ధనవంతుడు మాట్లాడుతున్న మాట అక్కడ పాతాళములో అగ్గిలో ఉండి ధనవంతుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? తండ్రి, నాకు ఐదుగురు సహోదరులున్నారు, వారు ఈ వేదనకరమైన స్థలముకు రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంట వారిని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే ఈయన భూమి మీద ఉన్నంత కాలము లోక సంబంధంగా మరి మంచి జీవితము జీవించడానికైనా ఇష్టపడ్డాడు, సుఖపడడానికి ఇష్టపడ్డాడు, అన్ని రకాలుగా మరి లోక సంబంధమైన అనుభవించడానికి ఇష్టపడ్డాడు. కానీ ఈయనను దేవుడు ఈయన ఐదుగురు సహోదరులకు వెలుగు ఇవ్వడానికి దేవుడు నియమించిన సంగతి ఈయన పాతాళ వెనక గమనించాడు. చాలా మంది తర్వాత గమనిస్తున్నారు. కానీ ఇప్పుడు భూమి మీద ఉన్న నువ్వు ఈ కార్యక్రమం చూస్తున్న ఎవరైనప్పటికీ కూడా నిన్ను దేవుడు మరి అన్యజనులకు వెలుగా ఉన్నట్లు నియమించిండు. ఇంకా నీ చుట్టాలు బంధువులు రక్షణ లేకుండా ఉంటున్నారు కనుక నీవు వారికి దేవుని యొక్క వాక్యం అందించినట్లయితే వారు పరలోకపు సంతోషాన్ని చూడగలరు. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ ఈ యొక్క మరి ధనవంతుడు ఏం చేస్తున్నాడట? వేదనకరమైన స్థలము ఇది రావద్దు అంటే వారికి దేవుని యొక్క వాక్యము, యేసుప్రభు మాటకు రక్షకుని అర్థం. అంటే రక్షకుని గురించి చెప్పటోళ్ళు కావాలని చెప్పేసి ఆయన ఆ సమయం దాటిపోయినాక ఆయన బాధపడుతున్నప్పుడు ఇప్పుడు సమయం అనేది లేదు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం మనం గమనించినట్లయితే, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ఇక్కడ కొర్నేలి అనటైన ఈ లూకా సువార్తలో జరిగినది గమనించినట్టున్నదైన ప్రైజల, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఈ పాతాళములో మంటలో వేదనకరమైన వాళ్ళు అనుభవించద్దని బాధపడుతున్న సంగతి ఈ యొక్క మరి కొర్నేలి గమనించి ఏం చేస్తున్నాడు? ప్రభు పాద సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు? దేవుడు నిన్ను అన్యజనులకు వెలుగై ఉన్నట్లు నియమించిండు. కొర్నేలు కూడా దేవుడు నియమించిండు, ధనవంతుడు నియమించిండు. కానీ ధనవంతుడు దేవుడు నియమించిన ఆ భాగ్యమును, ఆ ధన్యతను కోల్పోయిండు, పొడగొట్టుకున్నాడు. కానీ కొర్నేలు మాత్రం ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ ఇరవై వచనములో, మర్నాడు వారు కైసరయలో ప్రవేశించి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులు పిలిపించి వారి కొరకు కనిపెట్టి ఉండెను. చూడండి, తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారికి రక్షణార్థమైన వెలుగు సంబంధమైన వాక్యము చెప్పేయడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ చాలా మంది ఏం ఆలోచిస్తారంటే, మాకు చదువు రాదు, మేము అంత స్పష్టంగా చెప్పలేము అనుకుంటారు. కానీ ఇక్కడ కొర్నేలి నాకు చదువు రాదు, నేను అంత చెప్పలేనని చెప్పేసి అనుకోకుండా చెప్పగల దైవజనుడు ఎవరైతే ఉన్నారో చెప్పించడానికి వాళ్ళను దైవజనులు పిలిపించి వారికి వాక్యం చెప్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే దేవుడు కొర్నేలి ఎందుకైతే ఎన్నుకున్నాడో ఆ ఎన్నుకున్న పర్పస్ను ఆయన పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాడు. అంటే మనము కూడా వాక్యము తెలియదు, నాకు చెప్పరాదు అనేది కాదు, కానీ మనము చెప్పొచ్చిన మన దైవజనులు పిలిపించుకొని మన ఇంట్లో ప్రోగ్రాం పెట్టి వారికి వాక్యాన్ని అందించాలి. కానీ ఈ రోజులలో చాలామంది ఆ, కొన్ని అకేషన్స్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారంటే ఎంజాయ్మెంట్ చాలా, మరి సౌండ్ సిస్టమ్ పెట్టుకొని చాలా గ్రాండ్ దాన్ని మన కాస్ట్యూమ్స్ కానీ, తర్వాత మరి అక్కడ లొకేషన్ ఎంత చక్కగా అంటే స్టేజ్ వేయడము, చాలా డబ్బులు ఖర్చు చేస్తున్నారు. కానీ వాక్యం అనేది రక్షణార్థమైన వాక్యం ఉండట్లేదు. ఒకవేళ వచ్చిన గెస్ట్లకు మనము భయం చెప్పాలి వాక్యం అయినాకనే, కానీ వస్తున్నారు వాళ్ళు వాక్యం వినట్లేదు, ప్రార్థన కూర్చోవట్లేదు, ఫోన్లు మాట్లాడుకుని లంచ్ వచ్చి చేసి విచ్చేసిపోతున్నారు. ఇలాంటి వారి కొరకు మనం కొన్ని లెక్క ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రాలు. కనుక ముఖ్య స్నేహితులు, బంధువులు ఆ పాతాళమైన నరకములో కాలద్దు, ఆ వేదనకరమైన స్థలముకు పోవద్దు అంటే వారికి నేను దేవుని నియమించిన కనుక నా ద్వారా వారికి దేవుని యొక్క వాక్యము అందించాలని చెప్పేసి కొర్నేలి ఒక మంచి స్థిరమైన తీర్మానము చేత ఆయన ఆయనకున్న పదవి, ఆయనకున్న ఆ డ్యూటీని పక్కకు పెట్టేసి ఈ వీళ్ళకు వాక్యము అందించడానికి ఒకరోజు స్పెషల్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక మనము కూడా స్పెషల్ అకేషన్స్ పెట్టుకోవాలి దేవుని యొక్క వాక్యము అందించడానికి. లేకుంటే మన కుటుంబీకులు, బంధుమిత్రులు, రక్త సంబంధులు ఆ పాతాళములో దూప దూపని బాధపడుతూ అంటారు. కనుక మనము ఉన్న వాళ్ళ కొరకు ఈ యొక్క త్యాగము చేయాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ ప్రసంగ గ్రంథము పన్నెండవ అధ్యాయం రెండవ వచనం గమనించినట్లయితే, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము, ప్రసంగి పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. అంటే దేవుడు మానవుని మట్టి తీసుకొని ముద్ద చేసి ఒక ముక్కులో జీవాయువు నూదినప్పుడు మనడు జీవాత్మయుడు. అయితే ఈ జీవాత్మ, ఈ ధనవంతుని జీవాత్మ, దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన జీవాత్మ పాతాళముకి వెళ్ళి బాధపడుతున్నాడు. పాతాళంలో ఎంతో వేదన చెందుతున్నాడు. కనుక రక్షణ మన కుటుంబీకులు, రక్షణ మన బంధుమిత్రులు కూడా దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్నారు. కానీ వారికి దేవుడు మనం నియమించిన కనుక మనము మనం నియమించిన పద్ధతిని మనము పాటించకుండా వట్టిగా వాళ్ళకు వేస్ట్గా ఏ పార్టీ ఇవ్వద్దు, వాక్యము చెప్పి పార్టీ ఇవ్వాలి. తిండి కోసమే పిలవద్దు, వాక్యం కోసం పిలిచి తిండి పెట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మరి దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఆ యొక్క ధనవంతుని యొక్క శరీరము మన్నైనది మళ్ళీ మట్టి కలిసింది, కానీ ఆత్మ అనేది దేవుని దగ్గరికి పోకుండా పాతాళములో బాధపడుతూ తన సహోదరుని గుర్తు చేసుకుంటున్నాడు. ఇది గమనించిన కొర్నేలి మాత్రం మా చుట్టాలు బంధువులు పాతాళంలో బాధపడద్దని, మన్నైనది మట్టి పోతే పోతుంది కానీ వాళ్ళ ఆత్మలు మాత్రము ముఖ్య స్నేహితులు బంధువులకు మాత్రము పాతాళంలో కాలద్దని ఒక ప్రోగ్రాం పెట్టుకొని పేతురుని పిలిపించి వాక్యం చెప్పిస్తున్నారు. దేవునికి స్తోత్రాలు. కనుక మన చుట్టాలు, మన రక్త సంబంధులు, మన బంధువుల విషయములలో మనము చాలా మరి వారి రక్షణ కొరకు ఎంతైనా ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనం చూసినట్లయితే, నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలుకు కావలిగానుగా నియమించున్నాను గనుక నీవు నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరించుము. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ కొర్నేలు ఏం చేసిండు? ఫస్ట్ ప్రార్థన చేసిండు, దేవుడు చెప్పేది విన్నాడు, తర్వాత దేవుడు చెప్పినట్టు చేస్తున్నాడు. మనం కూడా ఫస్ట్ దేవుడు మన వారికి కావలి వారుగా దేవుడు మనల్ని నియమించిండు కనుక ఫస్ట్ దేవుడు ఏం చెప్తున్నాడో మనం విని దేవుడు చెప్పిన మాటలు ప్రజలకు అందించినట్లయితే ప్రజలు రక్షించబడతారని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఎన్నో వచనం చూసినట్లయితే, దుర్మార్గుడా నీవు నిత్యంగా మరణం నొందుదు అని దుర్మార్గునికి సెలవేయగా అతడు దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్టు నువ్వు ఆ దుర్మార్గుని నా మాట తెలియజేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణం నొందును గనుక అతని ప్రాణమును గురించి నిన్ను విచారణ చేయుదును. మనం అనుకుంటాము ఎవడు చచ్చిపోతే నాకేంది అనుకుంటాం, కానీ మనకు చుట్టుపక్కల మనకు బంధువులు మనకు దగ్గర చచ్చిపోతే వారి ప్రాణమును గురించి దేవుడు మనల్ని విచారణ చేస్తాడట, లెక్కడతాడట. వారి కొరకు నువ్వు ఎందుకు ప్రార్థన చేయలేదు? దుర్మార్గుడా, నువ్వు దుర్మార్గత నుంచి ఆ నీ పాప అలవాట్లు విడిచిపెట్టమని చెప్పేసి దేవుని మాటగా నువ్వు ఎందుకు చెప్పాలని చెప్పేసి దేవుడు నిన్ను ఒకరోజు లెక్క అడుగుతాడు. కనుక మరి దేవుడు మనం నియమించిండు కనుక, మనము నియమించిండు కనుక మనము యథార్థంగా దేవుని పని చేస్తే మన లెక్కలు కరెక్ట్గా ఉంటాయి. కనుక మరి దేవుడు ఒక రోజు లెక్కడుతున్నప్పుడు మన లెక్క కరెక్ట్ ఉండాలంటే మనం తప్పకుండా దేవుని యొక్క మాటలు అందించాలి.